మిత్రులు అడుగుతున్నారు, చిన్న వయసు నుంచే హస్తప్రయోగం చేయడం ఈ మధ్య కాలంలో బాగా పెరిగింది. 5వ తరగతి 6వ తరగతి నుంచే పిల్లలు హస్తప్రయోగం చేస్తున్నారు. Because వాళ్లకు సెల్ ఫోన్ యాక్సెసిబిలిటీ పెరిగింది. Because వాళ్ళకు క్లాసులు కూడా సెల్ ఫోన్లోనే చెప్తుంటారు, హోంవర్క్ లేదా ఇన్స్ట్రక్షన్స్ కూడా సెల్ ఫోన్లోనే వస్తాయి. నెక్స్ట్ డే వాళ్ళు ఏం తీసుకురావాలి, హోంవర్క్ ఏం చేయాలి అనేది కూడా. ఇట్లాంటి కారణాల వల్ల సెల్ ఫోన్ కేవలం చదువుకే కాకుండా వీటి వాటి కూడా చూడడము, పోర్నో చూడడము వల్ల వాళ్ళు ఎక్సైట్ అయిపోయి ఇవి చేస్తున్నారు. ఈ హస్తప్రయోగం చేయడం వల్ల లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు 18 ఏళ్ల కన్నా ముందే హస్తప్రయోగంలో పాల్గొంటే పేరెంట్స్ గమనించాలి, వాళ్ళని కూర్చోబెట్టి చెప్పాలి, వాళ్ళని కొట్టకూడదు. కొట్టి తిట్టి వాళ్ళకు ఒక నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే వాళ్ళు వాళ్ళ ప్రైవసీలో ఎప్పుడో ఒకసారి వాళ్ళు చేసుకుంటారు. అలా కాకుండా దానివల్ల వచ్చే నష్టాలు చెప్పడం మంచిది. హస్తప్రయోగం చేయడం వల్ల లోపల ఉన్నటువంటి ఫ్లూయిడ్ బయటకు రావడమే కాకుండా ఒక రకమైనటువంటి రిలాక్సేషన్ వస్తుంది. అందుకని దాంట్లో వచ్చే హార్మోన్స్ లవ్ హార్మోన్స్ ఉంటాయి. అందుకని వాళ్ళు చాలా హ్యాపీగా దాన్ని ఫ్రీక్వెంట్గా చేయడానికి ఉత్సాహం చూపెడుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే పేరెంట్స్, బాబు అలా చేయడం వల్ల నువ్వు అలసిపోతావు, వీక్నెస్ అని చెప్పకూడదు. చాలామంది క్వాక్స్ ఏం చేస్తారంటే హస్తప్రయోగం చేస్తే వీక్ అయిపోతారు అని చెప్తారు. వీక్ కారు, అలసిపోతారు. అలసిపోవడం వల్ల వాళ్ళు చదువుకోలేరు, వాళ్ళ కెరీర్లోకి అభివృద్ధి రాకపోవచ్చు, మంచి మార్కులు రాకపోవచ్చు. కనుక వాళ్ళు కూర్చోబెట్టి, బాబు నువ్వు చేయొద్దు, ఒకవేళ నువ్వు తట్టుకోలేనంత పరిస్థితి ఉంటే వారానికి ఒక ఫిక్స్డ్ డే పెట్టుకొని చెయ్యు, కనుక కనీసం 18 ఏళ్ళు వచ్చేంత వరకు ఓపిక పట్టినాయన అని వాళ్ళకు చెప్పాలి. ఈ హస్తప్రయోగం చాలామంది ఎల్డర్స్ పెద్దవాళ్ళు కూడా చేస్తుంటారు. ఎందుకంటే పార్ట్నర్ ఎవ్రీ టైం దొరకరు, లేదా పార్ట్నర్ వేరే ఊళ్ళో జాబ్ చేయొచ్చు. ఇలా కొద్దిమందికి పెళ్లికి ముందే హస్తప్రయోగం బాగా అలవాటు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నా కూడా, పెళ్లి భార్యతో సంసారం చేసినా వాళ్ళకు ఆ తృప్తి ఉండదు. ఒకసారి నాకు ఒక పేషెంట్ వచ్చారు, కపుల్ ఇద్దరు. అమ్మాయి చెప్పారు, మా ఆయన నాతో సంసారం చేసిన తర్వాత బాత్రూంలో వెళ్ళి మళ్ళీ హస్తప్రయోగం చేసుకుంటున్నాడు. ఏమీ లేదు, కానీ అమ్మాయికి నేను పూర్తి ఆయన్ను సంతృప్తి పరచలేకపోతున్నా అనే అనుమానంతో నాకు తీసుకొచ్చారు. కొద్దిమంది అబ్బాయిలకు ఆ హస్తప్రయోగం బాగా అలవాటై డికేట్స్ కొద్ది అలవాటైన తర్వాత హస్తప్రయోగం చేస్తేనే తప్ప వాళ్ళకు ఆ తృప్తి రాదు. అదేమి తప్పైన విషయం కాదు, కానీ సాధ్యమైనంత వరకు దాన్ని మానుకోవడం మంచిది. Because it is unnatural. ఇప్పుడు గేదెకు దూడ చనిపోయినప్పుడు వాడు ఒక ప్లాస్టిక్ బొమ్మ పెట్టి పాలు పిండుతాడు. ఈ బొమ్మలో కదలిక ఉండదు కనుక 20 లీటర్లు ఇవ్వాల్సిన గేదె 2-3 లీటర్లు ఇచ్చేసి, 2-3 సంవత్సరాలు ఇచ్చే గేదె కొన్ని నెలలు ఇచ్చేసి ఆపేస్తుంది. అంటే ఆఫ్టర్ ఆల్ గేదెకే అంత మెదడు అంత ఉన్నప్పుడు యాక్చువల్గా ఒక ఫిమేల్ను టచ్ చేసినప్పుడు వచ్చే ప్లెజర్స్ are totally different. ఈ మాస్టర్బేషన్లో ఏమిటంటే ఊహించుకుంటారు. దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి. కొంతమంది నిల్చొని చేస్తారు, కొంతమంది పడుకొని చేస్తారు, కొంతమంది బోర్ల బొక్కల పడుకొని దిండు మీద అంగాన్ని పెట్టి ఊపుతారు. రకరకాల పద్ధతుల్లో చేస్తారు. ఏ పద్ధతి చేసినా తప్పేం లేదు, కానీ దానివల్ల అసలు ఎంజాయ్మెంట్ వదిలేసుకొని ఈ సూడో ఎంజాయ్మెంట్ మీద దృష్టి పడుతుంది. సో ఒక అమ్మాయితో మాట్లాడినప్పుడు కానీ, ఒక అమ్మాయితో టచ్ చేసినప్పుడు కానీ ఉండే చాలా గొప్ప విషయాలన్నీ వీళ్ళు ఫర్గివ్ చేసుకొని ఒక మీన్ లైఫ్లో లీడ్ చేస్తుంటారు. కనుక మాస్టర్బేట్ చేసుకునే వాళ్ళ గురించి వాళ్ళు ఏదో క్రైమ్ చేసినట్టు ఫీల్ అవ్వకూడదు. కానీ they are not suppose to do regularly everyday, very frequently. అప్పుడో ఇప్పుడో చేసుకుంటే చేసుకోండి. అదే ఒక వ్యాధిలాగా దాన్ని అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అనే పేరుతో పిలుస్తాం. అలా చేయకపోతే వాడు నిద్రపోలేడు, లేదా చదువుకోలేడు, లేదా మానసికంగా ఒక రకమైనటువంటి రెస్ట్లెస్నెస్లో ఉంటాడు. దాన్ని అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు. ఆ దశకు రాకుండా మొదట్లోనే కంట్రోల్ చేసుకోండి. నిన్న ఒక ఇన్సిడెంట్ గురించి నేను సోషల్ మీడియాలో చదివాను. ఒకతను ఫ్లైట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని మాస్టర్బేట్ చేశాడట. ఆ మాస్టర్బేట్ చేస్తున్నప్పుడు ఆ ఫ్లైట్ అటెండెంట్ గమనించి అతను అమెరికాలో దిగగానే అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. పబ్లిక్ ప్లేస్లలో మీరు మాస్టర్బేట్ చేయడం అనేది ఒక క్రైము. సాధ్యమైనంత వరకు మీ ప్రైవసీలో మీరు చేసుకోండి, సాధ్యమైనంత తక్కువ సార్లు చేసుకోండి. కొద్దిమందికి కొన్ని ఊహించుకుంటే వాళ్ళకి ఎరెక్షన్ వస్తుంది, దాన్ని ఫెటిషిజం అంటారు. కొంతమంది అమ్మాయిలకు బాగా ఎత్తుగా ఉన్నటువంటి హీల్స్ ఉన్నటువంటి చెప్పులు వేసుకుంటారు, వాటిని స్టిలెటోలు అంటారు. అలాంటి షూస్ చూసినప్పుడు, అలాంటి చెప్పులు చూసినప్పుడు వాళ్ళు బాగా ఎక్సైట్ అయిపోతారు, లేదా ఊహించుకొని వాళ్ళు మాస్టర్బేట్ చేసుకుంటారు. కొద్దిమంది అమ్మాయిల బ్రాలను ఊహించుకొని మాస్టర్బేట్ చేసుకుంటుంటారు. బ్రా అనేది ఒక ఇన్నర్ వియర్. ఇప్పుడు మగవాళ్ళు ఎలా అయితే బనియన్ వేసుకుంటారో అమ్మాయిలు అలాంటిది బ్రా వేసుకుంటారు. కనుక ఈ వస్తువులకు ఇంపార్టెన్స్ ఇచ్చి చేయడాన్ని ఫెటిషిజం అంటారు. మాస్టర్బేషన్ నా దగ్గరికి ఒక్కొక్కసారి చాలా ఎల్డర్లీ పర్సన్ వస్తారు. సార్, భార్య చనిపోయి 1 year అయింది, 2 year అయింది, అయినా కూడా నాకు అప్పుడప్పుడు ఏదో ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, నాకు ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదు. అటువంటి వాళ్ళకి నేను చెప్తాను, కనీసం వారానికి 2 సార్లు మాస్టర్బేట్ చేసుకోండి. మాస్టర్బేట్ చేయడం వల్ల కనీసం వారానికి 2 సార్లు ఎవరైతే ఇజాక్యులేట్ చేస్తారో వాళ్ళకు ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. మాస్టర్బేషన్ అవసరమే, కానీ ప్రతి వ్యక్తికి అవసరం ఉండదు. కొద్దిమంది ఒకవేళ ఉన్నా మళ్ళీ మామూలుగా సంసారం కూడా చేస్తుంటారు. చాలా కొద్దిమంది మాత్రం కేవలం దాని మీదనే దృష్టి పట్టుకొని మిగతా అన్ని మర్చిపోతారు. అది మాత్రం మనం కండెమ్ చేయాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడా మంచిదే.